Hello everyone, welcome to my channel Nithiksha vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్ట్రీట్లో పలారం బండి ఊరేగింపు జరుగుతుంది. ముందుకెళ్ళి చూద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు కూడా చాలానే ఉన్నారు. అండ్ ఇక్కడే ఊరేగింపు జరుగుతుంది. జనాలు కూడా చూడడానికి చాలానే వచ్చారు. రెండు సైడ్స్కి అటు కొనకి ఇటు కొనకి ఛత్రి లాంటిది గొడుగు లాంటిది పట్టుకొని నిల్చున్నారు. మధ్యలో పలారం బండి నడుస్తుంది. అండ్ గొర్రెలు కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే పలారం బండి. ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి, మొత్తం ఫ్లవర్స్ తోటి. అండ్ లోపల అమ్మవారు ఉంటారు బండి లోపల. అండ్ ఈ పలారం బండి దగ్గర అయ్యవార్లు అందరికీ బొట్టు పెడుతున్నారు, అందుకనే ఇక్కడ లైన్గా నిల్చున్నారు. మేము కూడా పెట్టించుకున్నాం. చూడండి ఫ్రెండ్స్ అందరూ. అండ్ ఇక్కడ పొగ లాంటిది వేశారు అమ్మవారికి. అండ్ ఇక్కడ పోలీసులు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, ఎలాంటి గొడవలు అలా జరగకుండా. చాలామంది ఉన్నారు పోలీసులు కూడా సేఫ్టీ కోసం అనేసి. అండ్ కొంచెం కొంచెం అలా పలారం బండి ముందుకి మూవ్ అవుతుంది, వెళ్తున్నాం ముందుకి అలా. చూడండి ఫ్రెండ్స్, పలారం బండి వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి గొర్రెలు. అండ్ పలారం బండికి రథం లాగా అంటే కట్టేశారు. దానికి పొగ వేశారు, చాలా పొగ వచ్చింది. అండ్ ఇక్కడ అయ్యవార్లు పూజ చదువుతున్నారు దేవుడికి, అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, అందరూ దగ్గరికి వచ్చి మరీ బొట్టు పెట్టించుకుంటున్నారు. అండ్ లైటింగ్స్, డెకరేషన్ చాలా బాగా చేశారు. అండ్ పైనుంచి కూడా చూస్తున్నారు, అరుస్తున్నారు చాలా. ఇంకా ఈ పలారం బండి ముందల అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా వేషాలు వేసుకొని డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో వీళ్ళు. అండ్ వీళ్ళు డోల్ కొడుతున్నారు. కాళికామాత వేషం వేసి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళు ఒకరు అమ్మవారి గెటపు, ఇంకొకరు రాక్షసుని గెటపు, అండ్ ఇంకా అన్ని రకాలుగా వేషాలు వేసుకున్నారు. అండ్ అక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందల డ్యాన్స్ చేస్తుంటే అందరు చూస్తున్నారు. డ్యాన్స్ చేసుకుంటూ అలా ముందుకి మూవ్ అవుతున్నారు అందరూ.
అండ్ లాస్ట్కి చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక రాక్షసుడు నిల్చొని ఉంటాడు. పోతురాజు గెటప్ వేసుకొని నిల్చున్నాడు చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం వేసింది సడన్గా చూసేసరికి వీళ్ళని. పలారం బండి లోపల నుంచి చూడండి. అండ్ ఇది వచ్చేసి పలారం బండి దగ్గర నుంచి గొర్రెలు ముందుకి మూవ్ చేస్తున్నారు. అండ్ నేను బొట్టు పెట్టుకుందామని ముందుకెళ్తే చాలా మంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆగిపోయాను అక్కడే బొట్టు పెట్టుకోకుండా వెళ్ళాను మళ్ళీ లాస్ట్కి. Thank you for watching. Please subscribe my channel.